Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వరూధిని పరిణయం స్టోరీలో నలభై ఏడో భాగం. ఇక్కడ భాస్కర్ గారు రామ రాఘవయ్య గారు మొహం తిప్పుకోవటంతో బాధగా, నన్ను క్షమించండి అంకుల్, అసలేం జరిగిందో చెప్తాను. జరిగిన దాంట్లో నా తప్పు ఎంతుందో తెలియదు, కానీ మీ కుటుంబం చిన్న భిన్నం అవ్వటానికి ఒక రకంగా కారణమయ్యాను. నా స్త్రీ చనిపోవటానికి రీజన్గా మారాను. ఈ విషయం తట్టుకోలేకపోతున్నాను అంకుల్. ఈ గుండె ఎప్పుడు ఆగిపోతుంది అని ఎదురు చూస్తున్నాను అంకుల్. నా చావు కూడా నాకు సంతోషాన్ని ఇస్తుందని ఇప్పుడే అర్థమయ్యింది. I'm really sorry uncle. మీ కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడిగినా తప్పులేదు అని కన్నీళ్లతో అంటుంటే, పక్క నుంచి ఆదిత్య, సోది ఆపి నోరు మూసుకొని జరిగింది చెప్పు, ఈ సోది వినటానికి కాదు ఫోన్ చేసింది అని అరవగానే భాస్కర్ గారు బాధగా, నేను మీ కోడల్ని లేపుకెళ్ళలేదు అంకుల్, భూజ నన్ను బ్రతిమలాడింది అక్కడి నుంచి తీసుకువెళ్ళమని. నేను చాలా చెప్పి చూశాను, తను వినలేదు. స్త్రీతో చెప్తానంటే ఒట్టు వేయించుకుంది, ఆ ఒట్టుతో చేతులు కట్టేసింది. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. తనకెంతో నచ్చ చెప్పాను, వినలేదు. చివరికి తన పంతాన్ని నెగ్గించుకుని నాతో వచ్చేసింది. కానీ కానీ భూజ నాతో నా చెల్లిగానే వచ్చింది అంకుల్. మా ఇద్దరి మధ్య ఎటువంటి ఇల్లీగల్ రిలేషన్ లేదు, స్వచ్ఛమైన అన్నా చెల్లెళ్ళ సంబంధం తప్ప. ఇది మాత్రం దేవుడి మీద ప్రమాణం వేసి చెప్తున్నాను అని భాస్కర్ గారు కన్నీళ్లతో అంటే, రాఘవయ్య గారు కోపంగా, అబద్ధం చెప్పాలని చూస్తున్నావా భాస్కర్? ఇప్పటికీ నీకు సిగ్గు రాలేదా? మీరు చేసిన మోసాన్ని మా కళ్ళతో మేము చూశాము. నా కొడుకు మీద చేసిన నా కొడుకు మీరు చేసిన అవమా అవమానం వల్ల కాదా చనిపోయింది? ఇంకా ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు? ఏదో నా మనవరాలి తృప్తి కోసం జరిగిన కథ వింటాను అంటే నీ వరకు చేరుకొనిచ్చాను, లేదంటే నీ మొహం చూడటం కూడా నాకు ఇష్టం లేదు అని గంభీరంగా అన్నారు. మీరు అసహ్యించుకోవటంలో నేనేం తప్పు పట్టను అంకుల్, because నేను మీ అసహ్యానికి అర్హుడిని. కానీ నేను చెప్పింది నిజం అంకుల్. భూజ మీ నుంచి దూరంగా వచ్చింది తన చావు గురించి మీకు తెలియకుండా ఉండాలని అంకుల్ అని అన్నారు. ఆయన మాటలకి ముగ్గురు ఆశ్చర్యంగా మొహం పెడితే ఆ ఆశ్చర్యాన్ని గమనించిన భాస్కర్ గారు, నిజం అంకుల్, భూజకి బ్లడ్ క్యాన్సర్ వచ్చింది. అది కూడా పార్థుకి మూడు సంవత్సరాలున్న టైంలోనే వచ్చింది. కానీ తను కనుక్కోలేకపోయింది.
ఆ రోజుల్లో ఆ క్యాన్సర్కి పెద్దగా మెడిసిన్ లేకపోవటం వలన ఆదిత్య పుట్టే టైంలో చాలా కాంప్లికేషన్స్ మధ్య పుట్టాడు, గుర్తున్నాడా? అది అందుకే వాడికి కూడా క్యాన్సర్ అటాక్ చేస్తుందేమోనని చాలా టెన్షన్ పడింది భూజ. అందుకే ఎక్కువగా చెకప్కి శ్రీని వద్దని తనే వెళ్ళేది. మీకు గుర్తుందో లేదో ఆదిత్య పుట్టాక భూజ చాలా వరకు తగ్గిపోయింది, చాలా డల్గా మారిపోయింది. ఎందుకంటే తన క్యాన్సర్ లాస్ట్ స్టేజ్కి వచ్చింది. ఇక తను బ్రతకదని తనకు అర్థమైపోయింది కాబట్టి తన చావుతోనే శ్రీ జీవితం ముడిపడి ఉందని, తనని ప్రాణంగా ప్రేమించిన భర్త తన చావు తట్టుకోలేక తనతో వస్తానంటే తన పిల్లలు అనాథగా మారుతారని భయ భయపడి తనని తాను నెగిటివ్ సైడ్లో శ్రీకి చూపించుకోవటానికి ఫిక్స్ అయ్యింది. అటువంటి సమయంలోనే నాకు భూజ గురించి తెలిసింది. నేను చాలా కన్విన్స్ చేశాను, శ్రీకి నిజం చెప్పేద్దాము, వేరే చోటికి ఎక్కడైనా వెళ్దాము, ఖచ్చితంగా నీకు ట్రీట్మెంట్ అందుతుంది, నువ్వు బ్రతుకుతావు అని. కానీ తను నా మాట వినలేదు అంకుల్. నన్నే నటించమని అడిగింది, నా శ్రీని మోసం చేయమని అడిగింది. నేను ససేమీరా ఒప్పుకోలేదు. చివరికి భూజ కాళ్ళు పట్టుకుంది, అంకుల్ ఈ ఒక్క హెల్ప్ చెయ్యి అన్నయ్య, జీవితాంతం నీకు రుణపడి ఉంటాను. మీ ఫ్రెండ్ బ్రతకటం మీకు ఇష్టం లేకపోతే మీ ఇష్టం, నా చావు చూస్తూ మీ ఫ్రెండ్ బ్రతుకున్న శవంలా మారుతాడు. అలా కాదు అని నేను ఆయన్ని మోసం చేసినట్టు వెళ్తే కనీసం నా మీద కోపంతోనైనా వేరే వాళ్ళని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటారు. నాకు కావాల్సింది ఆయన సంతోషమే అన్నయ్య అని అంది అంకుల్ అని అన్నారు భాస్కర్ గారు. అప్పుడే లోపలికి అడుగుపెట్టాడు పార్థు. జరుగుతున్నదేంటో అర్థం కాక ఒక్కో అడుగు ముందుకు వేస్తూ వాళ్ళ మాటలు వింటూ ఉన్నాడు. ఇంతలో రాఘవయ్య గారు, నిజంగానా నువ్వు చెప్పింది నిజమేనని నేనెందుకు నమ్మాలి భాస్కర్? భూజకి క్యాన్సర్ ఉంటే మాతో కనీసం ఒక్క మాటైనా చెప్పేది, లేదంటే తను ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడైనా మాకు తెలిసేది, కనీసం శ్రీకైనా తెలిసుండేది. మరి వాడు భూజని వదిలేసేంత బిజీగా అయితే లేడు కదా అని కోపంగా అరిచారు.
తన తల్లి పేరు, తమని మోసం చేసిన వ్యక్తి పేరు వినిపించటమే పార్థు కళ్ళు ఆటోమేటిక్గా ఎర్రబడితే కార్ కీస్కి ఉన్న చైన్ తన బలం మొత్తం తెలిసేలా పిడికిలి బిగించి, ఏం జరుగుతుంది ఇక్కడ అని గంభీరంగా అడిగాడు. సడన్గా పార్థుని చూడటమే వరూధినికి గుండె ఆగిన ఫీలింగ్ వచ్చింది. సడన్గా లేచి నిలబడితే రాఘవయ్య గారు టెన్షన్గా లేచి నిలబడి, ఏం లేదు పార్థు, ఏం లేదు, నువ్వేంటి ఇంత సడన్గా వచ్చావు, రావటానికి లేట్ అయ్యిద్ది అన్నావంట కదా అని టెన్షన్గా అడిగారు. తాము మాట్లాడుకుంది పార్థు వినలేదు అన్న ఆశతో. ఇక రామయ్య గారికి కూడా పార్థు గురించి ఆల్రెడీ తెలిసే ఉండటంతో ఆయనకి చాలా టెన్షన్గా ఉంది. ఇంతలో ఫోన్లో నుంచి, అంకుల్ పార్థునా, ఒక్కసారి వాడిని చూడాలని ఉంది, ఒకే ఒక్కసారి వాడిని చూపించరా అని భాస్కర్ గారి వాయిస్ వినిపించటమే పార్థు పెద్ద పెద్ద అడుగులతో వాళ్ళ ముగ్గురిని చేరి, ఏం చేస్తున్నారు మీరు, ఎవరితో మాట్లాడుతున్నారు అని ఫోన్ తీసుకుని చూసిన పార్థుకి భాస్కర్ గారు కనిపించటమే ఆయనని గుర్తుపట్టి పార్థు కళ్ళు ఎరుపుతో పాటు మొహంలో మార్పు, దవడ కండరం బిగుసుకొని ఆ ఫోన్కి ఏ మూలకు విసిరి కొట్టాడో కానీ వంద ముక్కలయ్యి ఏ పీస్ ఎక్కడ అతికించాలో కూడా తెలియనంతగా బ్రేక్ అయిపోయింది. ఆ సౌండ్కి అదిరిపడిన ముగ్గురు భయంగా పార్థు వైపు చూస్తుంటే పార్థు అదే కోపంతో ముగ్గురు వైపు చూస్తూ, ఎవరు వాడికి ఫోన్ చేసింది, అసలు అక్కడ ఆదిత్య ఎందుకు ఉన్నాడు, ఎవరు ఇదంతా చేయిస్తున్నారు, అసలు వాడి గురించి ఇక్కడ ఒక్క మాట ఎందుకు వచ్చింది, వాడి పేరు ఈ ఇంట్లో వినిపించకూడదని నేను చిన్నప్పుడే చెప్పాను, అటువంటిది నా మాట పట్టించుకోకుండా వాడికి ఫోన్ చేశారంటే ఏం చెయ్యాలి మిమ్మల్ని, పాత గాయాల్ని కొత్తగా రేపుతున్నారా మీరు, ఎవరు ఇదంతా చేశారు అని ఇల్లంతా రీసౌండ్ వచ్చేంత గట్టిగా అరిచాడు. మొదటిసారి పార్థులో అంత కోపం చూస్తున్న వరూధిని ఇప్పుడు నేనే ఇదంతా చేయించాను అని తెలిస్తే పార్థు గారు ఎలా రిసీవ్ చేసుకుంటారో తెలియదు, కానీ చెప్పాలి కదా అని అనుకుంటూ ఉండగానే రాఘవయ్య గారు కొంచెం భయంగానే, నేనేరా, నేనే నిజం తెలుసుకోవాలని ఇదంతా చేశాను, భాస్కర్ ఎక్కడ ఉన్నాడో తెలుసుకుని మరి ఆదిత్యని పంపించింది నేనే, వాడితో మాట్లాడి తెలుసుకోమన్నది నేనే అని అన్నారు.
తాతయ్య అంటూ ఎర్ర జీరాలు పులుముకున్న కళ్ళతో గట్టిగా అరిచి ఆయన మీదకు వెళ్తుంటే మధ్యలో వరూధిని నిలబడి, తాతయ్య అబద్ధం చెప్పారు పార్థు గారు, నేనే ఇదంతా చేశాను. నాకు మీ గతం మొత్తం తెలిసింది. అత్తయ్య గారు ఏ తప్పు చేయలేదేమో అనిపించింది. అదే కానీ నిజమైతే మీ మనసులో ఇంతవరకు గూడు కట్టుకున్న బాధ మొత్తం తొలగిపోవడంతో పాటు అమ్మాయిలు అందరూ మంచివారు కాదు, వారి నుంచి దూరంగా ఉండాలనే సిచ్యువేషన్ నుంచి బయటపడతారు కదా, అందుకే ఇదంతా చేశాను పార్థు గారు, ప్లీజ్ అర్థం చేసుకోండి నన్ను అని అంటూ ఉండగానే పార్థు చేయి వరూధిని ఎంత ఫోర్స్గా తాకిందంటే వరూధిని పడి పది అడుగుల దూరంలో పట్టంతో పాటు చెంపతో పాటు చే పెదవి చిట్లి చెంప ఎరుపు రంగుతో పాటు బూరెలా వాస్తే పెదవుల నుంచి రక్తం కారింది. దానితో పాటు ఆ దెబ్బ తట్టుకోలేని వరూధిని అక్కడే స్పృహ తప్పి పడిపోయింది. పార్థు అలా కొడతాడని ఊహించని రాఘవయ్య గారు కోపంగా పార్థు చెంప మీద కొట్టి, ఏం చేశావురా, ఆడపిల్ల మీద చేయి చేసుకున్నావా? అది కూడా మన ఇంటి మహాలక్ష్మి మీద. చేతులు ఎలా వచ్చాయిరా నీకు? జరిగింది పూర్తిగా తెలుసుకోకుండానే ఇలా కొట్టేస్తావా? మరీ నన్ను ఎందుకు కొట్టలేదు? నేనే కదా ఇదంతా చేశానని ఒప్పుకుంది, మరి నన్నెందుకు కొట్టలేదు నువ్వు? కొట్టు అని కోపంగా అన్నారు. ఆయన మాటలకు పార్థు కోపంగా, కొట్టడం కాదు చంపేస్తాను అని వేలు చూపించి గట్టిగా అరిచాడు. పార్థు గొంతులో వినిపిస్తున్న కోపానికి రాఘవయ్య గారు ఒక్క క్షణం షాక్ అయిపోయారు. కానీ వెంటనే తేరుకొని, ఎందుకురా ఇంత కోపం? ఎప్పుడో జరిగిన దానికి ఇప్పుడు ఎందుకు ఇంత కోపం చూపిస్తున్నావు? అసలు ఆ పిల్లకి జరిగింది తెలుసా? తెలియదు కదా, మరి ఎందుకు ఆ పిల్ల మీద నీ కోపం చూపిస్తున్నావు చెప్పు? తను నీ భార్యరా, ఆ విషయం మర్చిపోకు. ఏదో నీ కోసం అన్నీ తెలుసుకోవాలనుకుంది పిచ్చిది, కానీ నీ గురించి పూర్తిగా తెలుసుకోలేకపోయింది. దానివల్లే ఇలా గొడ్డుని బాదినట్టు బాదుతావు అనుకోలేదు అని అన్నారు రామయ్య గారు రాఘవయ్య గారు. అప్పటికే రామయ్య గారు బాధగా వరూధిని అంటూ వరూధిని లేపుతూ ఉన్నారు తన తలని ఒడిలో పెట్టుకొని.
కరెక్ట్గా చెప్పావు తాతయ్య. తను నా భార్య అవ్వబట్టే కదా ఇవన్నీ చేస్తుంది. తనకంటే తెలియదనుకోవచ్చు, మీకు తెలుసు కదా నా గురించి. ఇలాంటి ప్రయత్నాలు చేసి అనవసరంగా నాకు ఎదురు తిరిగి నాకు కోపం రప్పించటం ఎందుకు? నాకు కోపం వస్తే మనిషిని కాదని మీకు తెలుసు. ఆ కోపంలో ఎంత దూరమైనా వెళ్తారన్న విషయం మర్చిపోయారా అని తీక్షణంగా రాఘవయ్య గారి వైపు చూస్తూ, ఇప్పుడు సడన్గా ఆ భాస్కర్ గారి టాపిక్ ఎందుకు వచ్చింది? నా తల్లి కాని తల్లి టాపిక్ ఎందుకు వచ్చింది? అసలు ఈ ఇంట్లో వాళ్ళ గురించి ఎత్తకూడదని చిన్నప్పుడే చెప్పాను. మళ్ళీ మళ్ళీ అదే గతాన్ని గుర్తు చేసి నన్ను చంపేయాలనుకుంటున్నారా తాతయ్య? జరిగింది మీరు మర్చిపోయారేమో, నేనేది మర్చిపోలేదు. చిన్నపిల్లలని కూడా చూడకుండా మమ్మల్ని వదిలేసి నెలల బాబుని మా చేతిలో పెట్టి నా తండ్రిని మానసికంగా చంపేసి సంతోషంగా తను మరో మగాడితో వెళ్ళిపోయింది. తిరిగి ఒక్క క్షణం కూడా మా వైపు చూడలేదు. ఒక్కసారి, ఒకే ఒక్కసారి మా పరిస్థితి ఏంటి అని ఆలోచించలేదు. ఆవిడ సంతోషం ఆవిడ చూసుకుని వెళ్ళిపోయింది. అలాంటి మనిషి కోసం తెలుసుకోవాలి నేను, అంతే కదా మీరు చెప్తుంది. మీకు మీ కోడలి మీద ఏమాత్రం కోపం లేకపోవచ్చు, ద్వేషం లేకపోవచ్చు, I don't care. But నాకు ఆవిడంటే అసహ్యం. ప్రపంచంలో అందరికంటే ఎవరినైనా నేను ఎక్కువగా అసహ్యించుకుంటున్నాను అంటే ముందు ఆవిడ, తర్వాత ఆ భాస్కర్ గాడే. వాడు కానీ నా ఎదురుగా వచ్చాడంటే క్షణం కూడా ఆలోచించకుండా వాడిని చంపేస్తాను. ఎలా కూడా మీరు ఊహించలేరు. వాడిని ముక్కలు ముక్కలుగా నరికి పారేస్తాను అని ఇన్ని సంవత్సరాలు నేను పడిన బాధని, నా కోపాన్ని మొత్తం వాడి మీదే తీర్చుకుంటాను. ముఖ్యంగా లేచిపోయింది మాత్రం నా ఎదురుగా రాకూడదు. వస్తే జన్మనిచ్చిందని కూడా చూడకుండా ఎంత దూరమైనా వెళ్ళటానికి కూడా వెనకాడను. ముందు అది తెలుసుకోండి అని ఇంకా స్పృహలోకి రాని వరూధిని చూసి కోపంగా డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న వాటర్ తీసుకువచ్చి ఫోర్స్గా వరూధిని మొహం మీద కొట్టగానే ఉలిక్కిపడి కళ్ళు తెరిచిన వరూధిని ఎదురుగా ఎర్రగా మారిన మొహంతో నిజంగానే రుద్రుడిలా కనిపిస్తున్న పార్థుని చూసి వణికిపోతూ రామయ్య గారి ఒడిలో నుంచి లేచి కూర్చొని పార్థు అంటుంటే పార్థు ఆవేశంగా వరూధిని జబ్బ పట్టుకొని పైకి లేచి, ఎందుకు ఇదంతా చేశావు అని సీరియస్గా అడిగాడు బేస్ వాయిస్లో.
ప్లీజ్ నేను చెప్పేది కొంచెం శాంతంగా వినండి అంటుంటే పార్థు అంతకంతకు తన చేతి పట్టు బిగిస్తూ ఎముక విరిగేంత గట్టిగా పట్టుకుని, నేను అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పు వరూధిని. ఎందుకు ఇదంతా చేశావు? మాసిపోయిన గతాన్ని మరోసారి ఎందుకు తవ్వాలని చూస్తున్నావు? నన్ను బాధ పెట్టాలని ఎందుకు ట్రై చేస్తున్నావు? ఇప్పుడిప్పుడే నిన్ను ఇష్టపడుతున్నాను అనుకున్నాను, కానీ నువ్వు చేసే పనుల వల్ల ఇష్టం కంటే అసహ్యం పెరిగిపోతుంది. ఆ విషయం అర్థమవుతుందా నీకు? మా జీవితాలను నాశనం చేసిన ఆమె గురించి తెలుసుకొని పూజిస్తావా? లేదంటే ఈ ఇంట్లోకి తీసుకువచ్చి పెడదామనుకుంటున్నావా? అసలు నా ఇష్టాలంటే ఇష్టం లేని నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని ఎలా చెప్పావు? భార్య అంటే భర్త అడుగుజాడల్లో నడిచేదంట. మరి నేను అంత గట్టిగా ఈ ఇంట్లో వాళ్ళ ఊసు కూడా, కనీసం పేరు కూడా కని వాళ్ళ గురించి చిన్న మాట కానీ రాకూడదని ఎంతో గట్టిగా స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చాను. నా మాటని పట్టించుకోకుండా తాతయ్యని అడిగి తెలుసుకొని ఏం సాధించావు నువ్వు? ఇప్పుడు ఆవిడ గారి గురించి తెలుసుకొని ఈ ఇంట్లో పెట్టి తప్పు చేస్తే చేసింది వదిలేయండి పార్థు గారు అని చెప్పాలనుకుంటున్నావా? ఇదే కానీ చెప్పాల ఇదే కానీ నువ్వు చెయ్యాలనుకుంటుంది? ఇందుకేనా నా జీవితంలోకి వచ్చావు? అసలు ఎందుకే ఇలా చేశావు? మనశ్శాంతిగా ఉన్న నన్ను ఆ మనశ్శాంతిని దూరం చేసేలా చేస్తున్నావు. రోజుకొక రకంగా నన్ను చిత్రహింసలు పెడుతున్నావు. అదేనా అర్థమవుతుందా నీకు అని విసురుగా వదిలేయగానే అప్పటికే నొప్పికి ఏడుస్తూ ఉన్న వరూధిని చెయ్యి ఎర్రగా పార్థు చేతి గుర్తులతో పాటు లోపల ఎముక విపరీతమైన నొప్పి పుడుతూ ఉంటే ఏడుస్తూ ఉంది. ఎందుకే ఏడుస్తున్నావు? నేను కదా ఏడవాల్సింది. నేను అడిగిన దానికి నీ నుంచి ఇంకా సమాధానం రాలేదు వరూధిని. ముందు నాకు సమాధానం చెప్పు, తర్వాత నీ ఇష్టం వచ్చినట్టే ఏడు, నేను ఆపను అని సూటిగా వరూధిని కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు పార్థు. అది అది పార్థు గారు, మీరు రోజు వాళ్ళని తలుచుకొని బాధపడటం కంటే అసలేం జరిగిందో తెలుసుకుని ఒకవేళ అత్తయ్య గారు అని అనగానే, అత్తయ్య కాదు ఆవిడ నీకు అత్తయ్య కానే కాదు. నేనే తల్లిగా ఆవిడని వద్దనుకున్నాక నీకు ఎలా అత్తయ్య అవుతుంది? ఆవిడ ఒక బజారుది, అర్థమైందా అని బేస్ వాయిస్లో చెప్పి నెక్స్ట్ చెప్పు అని ఆవేశంగా రెండు చేతులు పిడికిలు బిగించి అడిగాడు పార్థు తన కోపాన్ని చాలా వరకు కంట్రోల్ చేసుకుంటూ. అంటే అది ఆవిడ తప్పు లేకపోతే మీరు కొంచెం ప్రశాంతంగా మారుతారు కదా, ఇంతకాలంగా మీ మనసులో ఉన్న బాధ బయటకు వచ్చేస్తుంది కదా అనుకున్నాను పార్థు గారు. అంతకుమించి ఏమీ లేదండి. నా భర్త ఎప్పుడు సంతోషంగా ఉండాలి అనుకుంటున్నాను. బయటికి ఒకలా మనసులో ఒకలా ఉండటం నాకు ఇష్టం లేదండి. మీరు నా భర్తగా పూర్తిగా మారిపోయాక మీ పెదవుల మీద చిరునవ్వే ఉండాలి కానీ ఎవరినో తలుచుకొని బాధపడకూడదు అని అనుకున్నాను. అందుకే తాతయ్య గారిని అడిగి అంతా తెలుసుకొని ఆదిత్యని బలవంతంగా ఒప్పించి మరి భాస్కర్ దగ్గరికి వెళ్ళి పంపించాను అని అనగానే పార్థు వరూధిని మరో చెంప మీద కూడా ఫోర్స్గా కొట్టి కొట్టాడు. ఈసారి పక్కనే ఉన్న రామయ్య గారు తట్టుకోలేక పార్థు బాబు అని గట్టిగా అరిస్తే పార్థు ఆయనకు వేలు చూపిస్తూ సైలెంట్గా ఉండండి, నేను మాట్లాడేంత వరకు సైలెంట్గా ఉండండి అని ఎర్రబడిన ఎర్ర జీరాలతో ఉన్న కళ్ళతో బేస్ వాయిస్లో అన్నాడు. ఈసారి దెబ్బకి వరూధినికి తల తిరుగుతున్న కష్టంగా లేచి నించోగానే పార్థు వరూధిని చేతిని పట్టుకొని మరోసారి దగ్గరికి లాగి ఓకే ఓకే ఒప్పుకుంటాను. ఒకవేళ ఆవిడ ఆ భాస్కర్ గారితో వెళ్ళిపోయి తప్పు చేయలేదు అనుకున్నా ఆవిడ అన్న మాటల వల్ల నా తండ్రి చనిపోయాడు, అది తప్పు కాదా? మాకున్న ఒకే ఒక్క దిక్కు అయిన తాతయ్య రోజు కుమిలిపోతున్నారు, దానికి కారణం ఎవరు? ఆవిడ కాదా? ఆవిడ భాస్కర్తో గారి భాస్కర్ గారితో ఆవిడ భాస్కర్ గారితో వెళ్ళనివ్వు, వెళ్ళిపోనివ్వు, వెళ్ళకపోనివ్వు, ఇదంతా అనవసరం. ఆవిడ మాటల వల్ల ఈ ఇంట్లో మనశ్శాంతి పోయింది. అది నీకు ఇంటికి వచ్చిన రోజు అర్థమై ఉండాలి. ఆవిడ చేసిన పని వల్ల ఈ ఇంట్లో మనుషులు బ్రతికి ఉంటారా లేదా, చిన్నపిల్లలు ఎలా ఉంటారా అన్న ఆలోచన లేకుండా ఆవిడ ఇష్టానికి వెళ్ళిపోయింది. అలాంటి ఆవిడని నువ్వు నాకు పాజిటివ్ వేలో చూపించాలని ట్రై చేస్తున్నావా? ఏమన్నావు? నేను నీ భర్త కాబట్టి నేను సంతోషంగా ఉండాలి, అందుకోసం మీ చిన్ నిజాలు తెలుసుకోవాలనుకుంటున్నావని కదా. భర్త అంటే నిజాలు తెలుసుకుని మనశ్శాంతిని ఇవ్వటం కాదు, ఉన్నంత వరకు ప్రశాంతంగా బ్రతకనివ్వటం. అర్థమవుతుందా? బయట మగవాడు ఎన్ని ఇబ్బందులతో ఎన్ని ఫ్రస్ట్రేషన్లతో ఇంటికి వచ్చినా ఇంటికి భార్య ఆ ఫ్రస్ట్రేషన్ అంతా తీరేలా ఉం తీర్చేలా ఉండాలి కానీ ఇంకా ఇంకా పెంచేలా ఉండకూడదు. అండ్ వన్ మోర్ థింగ్ అంటూ వరూధిని చేతిని వదిలి వరూధిని మెడలో ఉన్న తాళిని బంగారు గొలుసు వేసుకోమని రాఘవయ్య గారు చెప్పిన పార్థు మనస్ఫూర్తిగా తన మనసుతో తను నిలిచాక బంగారంతో నేసిన తాళిబొట్టు వేసేంత వరకు వేసుకోనని చెప్పటం వలన అలానే ఉండిపోయింది తాళి. బయటికి లాగి, ఇదిగో దీనివల్లే కదా నన్ను భర్త అంటున్నావు, ఆ భర్త కోసమే కదా ఇదంతా చేశావు, ఆ భర్త మనశ్శాంతిని లాగేసుకోవాలని కదా ఇంత దూరం నా తమ్ముణ్ణి పంపించి నన్ను పిచ్చివాణ్ణి చేశావు. నా వెనక ఇంత కథ నడుస్తున్నా తెలుసుకొని వెర్రివాడిలా మార్చావు. ప్రేమ చూపిస్తూ ఎడుతు ఎదుటి మనిషి ఎంత బాధ పెట్టాలని ఆలోచించావు. ఇదంతా ఈ తాళి వల్లే. మరి ఈ తాళి లేకపోతే నేను నీ భర్తని కాదు కదా, అవును కదా అని వరూధిని కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు. వరూధిని ఏడుస్తూ భయంగా తాళిని చేతుల్లో గట్టిగా పట్టుకుని, ఏం మాట్లాడుతున్నారు మీరు అంటుంటే కరెక్ట్గా మాట్లాడుతున్నాను, ఇప్పుడు అర్థమవుతుంది ఏం చెయ్యాలో అంటూ వ వరూధిని మెడలో ఉన్న తాళిని ఒక్కసారిగా లాగేశాడు పార్థు తన బలం మొత్తం ఉపయోగించి. Thank you for listening and please like, share, comment and subscribe.